మనం first class, second class, third class అనేది డిస్కస్ చేసుకున్నాం. అండ్ ఫస్ట్ క్లాస్లో డెబిట్ క్రెడిట్ ఎలా ఐడెంటిఫై చేయాలో చూసాం. సెకండ్ క్లాస్లో గ్రూప్స్ లెడ్జెస్ ఏ విధంగా డివైడ్ చేయాలో చూసాం. నిన్నటి క్లాస్లో voucher entry keys like function keys. Okay, మనం మన రియాలిటీలో వర్క్ చేసే ప్లేస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటికి రిలేటెడ్ ఫంక్షన్ కీస్ వచ్చినప్పుడు ఏ విధంగా ఇక్కడ ఐడెంటిఫై చేయాలనేది మనం చూసుకున్నాం. ఓకే, టుడే క్లాస్లో ఆ మూడింటికి సంబంధించి కొన్ని టెస్ట్ లాగా మీకు డిస్కస్ చేస్తాను. ఒక్కొక్కరు 5 or 6 చెప్పండి, ఓకేనా? సో తర్వాత కొన్ని కన్ఫ్యూజన్ ఎంట్రీస్ ఉంటాయి, వాటిని కూడా ఎలా ఎంట్రీ చేయాలనేది ఈరోజు క్లాస్లో మీకు చూపిస్తాను. ఓకే, చూడండి, కనపడుతుందా ఎక్సెల్?
Yes sir.
Navakanth confirm చేయి.
Yes sir, కనపడుతుంది.
Yeah yeah okay done, good.
కనిపిస్తుంది sir.
Yeah Navakanth మీరు చెప్పండి, ఒక 5 మీరు చెప్పండి. క్యాపిటల్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది మనకి? ఇది ఒక mock test లాగా. ఈ మాక్ టెస్ట్లో మనకి రియాలిటీలో జరిగే ట్రాన్సాక్షన్స్ ఇలాగే ఉంటాయి, బట్ మనము ఈ యొక్క టెస్ట్లో 3 క్లాసులు కవర్ అవుతాయి. సో డెబిట్ క్రెడిట్ ఐడెంటిఫై చేయకపోయినా second class, third class cover అవుతుంది. ఇవి మనకు బాగా అర్థం అవ్వాలి. ఇవి అర్థమయ్యాయంటే నెక్స్ట్ నుంచి ఫర్దర్ ఫాస్ట్గా ఎంట్రీస్ పోస్ట్ చేసుకుంటూ వెళ్ళచ్చు. Yeah, capital.
Okay.
Capital అంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే క్యాపిటల్ అనేది అవసరం ఉంటుంది కంపల్సరీగా. సో క్యాపిటల్కి అండర్ గ్రూప్ ఏమొస్తుంది, ఓచర్ టైప్కి ఏమొస్తుంది నవకాంత్ చెప్పండి. అండర్ గ్రూప్
క్యాపిటల్‌కి క్యాపిటల్ వస్తుంది గ్రూపు. గ్రూప్ వచ్చేసి
క్యాపిటల్కి క్యాపిటల్ వస్తుంది, వెరీ గుడ్. ఫంక్షన్కి ఏమొస్తుంది?
తర్వాత రిసిప్ట్ కాబట్టేసి F6 వస్తుంది సార్.
6 వస్తుంది, వెరీ గుడ్. తర్వాత ఇంకా బిజినెస్ అన్నాక కొన్ని ఎక్స్పెన్సెస్ అనేది జరుగుతాయి కామన్గా. ఓకే, పోస్టేజ్ అండర్ గ్రూప్ ఏమొస్తుంది?
Indirect expenses sir.
Very good, indirect expenses. Okay, ఫంక్షన్కి ఏమొస్తుంది?
Payment payment F5.
yeah, బిజినెస్కి ఎక్స్పెన్స్ కాబట్టి అది F5 తీసుకోవాలి, వెరీ గుడ్. ఇంకా బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత మన నేచర్ ఆఫ్ బిజినెస్ ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్గా కొన్ని మెషినరీస్ అనేది కొనాల్సి వస్తుంది. సో కాబట్టి మన బిజినెస్ పర్పస్ కోసం మెషినరీ అనేది Purchase చేసాం.
అవును sir.
ఓకే, గ్రూప్ ఏమొస్తుంది మనకి?
Machinery fixed asset sir.
Fixed asset, very good. ఫంక్షన్కి ఏమొస్తుంది?
F5.
ఎందుకు F5 వస్తుంది?
పేమెంట్ కదా సార్, మిషనరీ Purchase చేస్తున్నాం మనం.
యా, సో అప్పుగా కొంచెం Purchase చేసినట్టు ఊహించుకోకూడదా?
అప్పుగా అయితే సార్ అది జనరల్ వోచర్ కింద వేసుకోవాలి సార్. F7 కింద వేసుకోవచ్చు.
Very good. So మనకి అప్పుగా కాకుండా అసెట్ వచ్చిందంటే పక్కన క్యాష్కే ఊహించుకోవాలి మనం, అప్పుగా ఊహించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట.
అవును సార్.
ఓకేనా, గుర్తుపెట్టుకోండి.
Okay.
So F5, very. Next purchase under group ఏమొస్తుంది?
Purchase sir.
వస్తుంది. ఓకే, ఫంక్షన్కి
F9.
F9 sir.
Very good. Drawings under group ఏమొస్తుంది?
Drawings వచ్చేసి ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్.
ఏమొస్తుంది అనిల్? డ్రాయింగ్స్ అండర్ ఏమొస్తుంది?
Capital account sir. Capital account.
Very good, capital account. ఫంక్షన్కి ఏమొస్తుంది?
F6.
F6 sir. F5, F5 sir.
F6 F వస్తుంది.
F5.
Very good. ఎందుకనేది నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత చెప్తాను. Yeah good.
Okay sir.
చూడండి, సో బిజినెస్ నుంచి పర్సనల్ యూజ్ కోసం తీసుకుంటే దాన్ని డ్రాయింగ్స్ అంటాం. ఓకేనా? డన్. రెంట్ అనిల్ అండర్ ఏమొస్తుంది?
Indirect expenses sir.
ఫంక్షన్కి
F5 payment.
F. Very good. Investment
Investment sir.
business కాకుండా వేరే వాళ్ళ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇన్వెస్ట్మెంట్కి ఇన్వెస్ట్మెంటే వస్తుంది. ఫంక్షన్కి
F5 sir.
F. Very good. Furniture
Fixed assets.
fixed asset. ఫంక్షన్కి
F5 sir. Building fixed assets sir.
ఫంక్షన్కి
F5 sir.
F. Very good. Discount received
Indirect income.
direct ఫంక్షన్కి
F6.
Very good. Yeah, factory rent Jerush గారు మీరు చెప్తారండి?
Direct.
జెరూష్ గారు మీరు చెప్తారా? Hello. Yeah, Navakanth, factory rent
Direct expenses sir.
direct expense. ఫంక్షన్కి
Factory rent కాబట్టి payment F5 sir.
very good. Salaries
Salaries indirect
Indirect expenses.
direct expenses. Very good. ఫంక్షన్కి
F5 sir.
Telebill
Indirect expenses sir.
Indirect expenses.
Direct expenses. ఫంక్షన్కి
F5 sir.
FI.
Wages
Direct expenses sir.
Direct expenses.
కి
F5 sir.
F. Very good. Carriage outwards
Direct expenses.
Carriage
direct expense. So carriage inwards అనేది డైరెక్ట్ ఎక్స్పెన్సెస్, క్యారేజ్ అవుట్వర్డ్స్ అనేది ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కిందకి వస్తుంది. Okay, very received
Direct income.
Interest received direct income. ఫంక్షన్కి
F6.
F6. Very good. Next incentives.
Incentives.
Indirect income. Incentive, sorry.
మన బిజినెస్ సమ్ టైమ్స్ ఎంప్లాయీస్కి incentives రూపంలో డబ్బు ఇస్తుంది.
Indirect expenses.
సో అది మన బిజినెస్కి expense income?
Indirect expenses.
Direct expense. ఫంక్షన్కి
F5.
Godown rent.
Direct.
Direct expense.
ఫంక్షన్కి
F5.
F5.
Sales return
Sales account.
Sales.
Sales account.
F8.
F7.
F8. F8, sir.
F.
Sales return F7 sir.
Marketing expenses.
Indirect expenses.
Okay. Market expense.
Direct expenses.
F5. F5. Purchase.
Purchase return.
Purchase.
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 ఫంక్షన్కి
F7.
F7.
F7. Okay.
తర్వాత depreciation.
Indirect expenses.
Direct expenses. ఫంక్షన్కి
F7.
F7.
7. Very good. Miscellaneous expenses.
Indirect expenses.
Indirect expenses.
Direct expenses. ఫంక్షన్కి
F7.
F5.
F7.
F5. F5.
F5.
F5. Okay.
Bad debt.
Indirect
Indirect expenses, sir.
Direct expenses.
expenses.
ఫంక్షన్కి
F5.
F.
Good. Salary advance.
Loans and advances.
Rent asset.
Current Okay.
ఫంక్షన్కి F5.
F5.
Power and fuel.
Indirect expenses.
Indirect expenses sir.
Direct expenses. Factory జరుగుతాయి ఇవి. ఫంక్షన్కి
F5, sir.
F5.
5.
Prepaid expenses.
Indirect expense. Prepaid.
Indirect.
So current asset ఫంక్షన్కి F5.
F5.
5.
ఇప్పుడు మనం మొబైల్ రీఛార్జ్ చేసుకుంటాంగా, ప్రీపెయిడ్ పోస్ట్ పెయిడ్ అని.
Yes.
ఇక్కడ ప్రీపెయిడ్ ఎక్స్పెన్స్ ఉందని మనం ఎక్స్పెన్స్ కింద తీసుకోకూడదు, అదే పొరపాటు. ఓకేనా? ప్రీపెయిడ్ అంటే ఒక మనం ఇంటికి రీఛార్జ్ చేపిస్తాం, సన్ డైరెక్ట్ కానీ, మొబైల్ రీఛార్జ్ కానీ, టెలిఫోన్ బిల్ కానీ, ఓకేనా? అలా మనం రీఛార్జ్ చేసుకుంటూ ఉంటాం. అంటే ఒక 6 months or 3 months అనమాట. అలాంటివి మనకి కరెంట్ అసెట్స్ కింద తీసుకోవాలి.
Okay.
Travelling expense
Traveling.
Indirect expense.
Indirect expenses.
F5.
F5. F5 sir.
F5.
F5. Sales,
Sales account.
Sales.
Sales account, sir. F8.
8.
stationery
Stationery. Indirect expenses, sir.
F5.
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 discount received,
Discount received.
Direct income, sir.
direct income.
Indirect income.
Okay.
ఫంక్షన్కి
Income sir.
F6.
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 6.
F6.
fire insurance claim received,
Direct income.
Direct income.
direct income. ఫంక్షన్కి
F6.
F6.
very good. Loan given to Raja Traders,
Loan
Investments. Loans and advances, sir.
given to
Loans and advances.
loans
And advances. Okay.
advances. ఫంక్షన్కి
F5, sir.
Bills receivables.
Indirect income.
Current bills receivable, current
income sir. Current asset sir.
Okay. Bill
7.
నాకు ఎవరైతే డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటారో ఎవరెవరు ఎంత ఇవ్వాలనేది మనం బిల్స్ రిసీవబుల్స్లో ఎంటర్ చేసుకోవచ్చు. Okay, So అది
Bank.
Current asset.
A bank
Banks.
Bank.
Bank.
Function
F4. F4.
F4. F4, sir.
F4. ఇలా మనము ఇలా ట్రాన్సాక్షన్ చూస్తూనే చెప్పగలిగాము అంటే మనకు సబ్జెక్ట్ వస్తుందని అర్థం, గుర్తుపెట్టుకోవాలి. ఇలా మనకి mock test అనమాట. ఇది పర్టిక్యులర్స్ అంటే మన రియాలిటీలో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో ఇలాగే ఉంటాయి. వీటిని మనం ఈ ట్రాన్సాక్షన్స్ మనం చూస్తేనే గ్రూప్ గుర్తుకు రావాలి, ఫంక్షన్కి గుర్తు రావాలి.
Yes.
అలా సబ్జెక్ట్ మనం చూస్తూ వస్తూనే మీరు డైరెక్ట్గా టాలీలో డైరెక్ట్గా పోస్ట్ చేయగలుగుతారు. ఫస్ట్ ఈ వీటికి మీనింగ్ తెలుసుకోవాలి. ఈ పర్టికులర్స్కి మీనింగ్స్ తెలిస్తే సబ్జెక్ట్ ఈజీగా వచ్చేస్తుంది. చాలా డెడ్ ఈజీ సబ్జెక్ట్ అకౌంట్స్, ప్రపంచంలోనే easy dead easy subject with non commerce student కూడా నేర్చుకోగలిగే పర్సన్ ఏంటంటే అకౌంట్స్. జస్ట్ డెబిట్ క్రెడిట్ వీటికి మీనింగ్ telugu లో తెలుసుకుంటే చాలు, వచ్చేస్తుంది సబ్జెక్టు. ఏవి బిజినెస్కి ఎక్స్పెన్స్ అవుతాయి, ఏవి బిజినెస్కి ఇన్కమ్స్ అవుతాయి, ఎందుకు అవుతాయి అనేది రీజన్లు తెలుసుకుంటే చాలు. ఒక బిజినెస్ ప్యాటర్న్ స్టార్ట్ చేయాలి, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే వాటికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి అనేది తెలుసుకుంటే వచ్చేస్తుంది. అంతకుమించి ఏం లేదనమాట. ఓకే, సో ఇది క్లియరా? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఎవరికైనా? Any doubts?
Clear sir.
Okay.
Clear sir, clear.